మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. సింహమాసే సితే పక్షే రోహిణ్యాం అష్టమీ తిథౌ చరమార్థ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం. సాక్షాత్ పరమాత్మనే సంభవామి యుగే యుగే అన్నట్టుగా ధర్మ సంస్థాపనార్థాయ ధర్మాన్ని స్థాపించడం కొరకు వచ్చిన అవతారం కృష్ణావతారం. అందుగురించే జగద్గురుం, జగత్తుకే గురువు మనకు. అలాంటి కృష్ణ పరమాత్మ అవతరించినటువంటి సింహ సంక్రమణంలో శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో దీన్ని శ్రీ జయంతి అని కూడా పిలుస్తుంటారు. శ్రీ జయంతి పూర్వకంగా ఈరోజు స్వామి సంధ్యా సముద్భూతం, సంధ్యాకాలంలో స్వామి ఆవిర్భవించినట్టుగా మనకు ఈ యొక్క కృష్ణ అష్టమి పర్వదినం, అలాగే కన్నన్ తిరునక్షత్ర మహోత్సవం ఈరోజు సాయంకాలం శ్రీ స్వామివారి యొక్క క్షేత్రంలో అద్భుతంగా తిరునక్షత్ర మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉదయం స్వామికి విశేషమైనటువంటి తిరుమంజన స్నపన కైంకర్యం కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఎల్లుండి రుక్మిణి కళ్యాణం, ఉట్ల మహోత్సవం కూడా ఈ యొక్క కన్నన్ తిరునక్షత్ర మహోత్సవంగా నిర్వహించడం జరుగుతుంది. శ్రీపాంచరాత్రాగమ శాస్త్రానుసారంగా ఈరోజు శ్రీకృష్ణ కన్నన్ తిరునక్షత్ర మహోత్సవాన్ని ఈ ఆలయంలో నిర్వహిస్తున్నాం. భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కన్నన్ తిరునక్షత్ర మహోత్సవం పాల్గొని కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని, లక్ష్మీ నృసింహ యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాన్ని పొందురుగాక. సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి.